మహబూబాబాద్ జిల్లా బయ్యారం PACS పాలక వర్గాన్ని రద్దు చేస్తూ జిల్లా సహకార శాఖ ఆదేశాలు జారీ చేసింది. బయ్యారం PACS ప్రత్యేక అధికారిగా ఆదినారాయణను నియమిస్తూ సహకార శాఖ అధికారి ఉత్తర్వులు జారీ చేశారు. PACS పాలకవర్గం పలు అవకతవకలకు పాల్పడినట్లు ఆరోపణలు వెల్లువెత్తాయి. ఆరోపణలపై విచారణ జరిపిన అధికారులు నిజమని నిర్ధారణ చేయడంతో పాలకవర్గాన్ని రద్దు చేస్తూ కోఆపరేటివ్ శాఖ ఆదేశాలు జారీ చేసింది. బయ్యారం PACS లోని పాలకవర్గంలోని కొంతమంది సభ్యులు రైతులకు తెలవకుండానే ఖాతాల్లోకి డబ్బులు మళ్లించి కాజేసినట్లు ఆరోపణలు వచ్చాయి. విచారణలో పాలకవర్గం అక్రమాలకు పాల్పడినట్లు నిగ్గు తేలింది. మహబూబాబాద్ జిల్లా బయ్యారం PACS పాలకవర్గాన్ని రద్దు చేస్తూ జిల్లా సహకార శాఖ ఆదేశాలు జారీ చేసింది. ఇక ఇదే అంశానికి సంబంధించి మరింత సమాచారం మా రిపోర్టర్ చంద్రశేఖర్ అందిస్తారు. చంద్రశేఖర్,
దీపిక, మన మహబూబాబాద్ జిల్లాలోని బయ్యారం సహకార సంఘం పాలక వర్గాన్ని అయితే ప్రభుత్వం రద్దు చేసింది. ఇటు పాలక మండలిని రద్దు చేస్తూ సహకార శాఖ అధికారి ఉత్తర్వులు జారీ చేశారు. ప్రత్యేక అధికారిగా ప్రస్తుతం అయితే ఆది నారాయణను నియమిస్తూ ఉత్తర్వులు జారీ చేశారు. ఇటు సహకార సంఘం రద్దుకి ఇటు ఎవరైతే సహకార సంఘం సంబంధించిన సభ్యులు, ఇటు అదే డైరెక్టర్లు కొంత వారిపైన కొంత ఆరోపణలు రావటం, రైతులకు తెలియకుండానే రైతుల ఖాతాలోకి డబ్బులు మళ్లించి తిరిగి వాళ్ళ ఖాతాలోకి జమ చేసుకున్నట్లుగా పలు ఆరోపణలు రావడంతో విచారించిన ఆ మన విచారణకు ఆదేశించారు. విచారణ ఆదేశానంతరం విచారణ అధికారి ఇచ్చిన రిపోర్ట్ ప్రకారం అయితే ప్రస్తుతం ఆ పాలక వర్గాన్ని రద్దు చేస్తున్నట్లుగా అయితే ఆ ఇటు తెలపడం జరిగింది. ముఖ్యంగా ఇటు ఒక పక్క తెలంగాణ వ్యాప్తంగా కూడా సహకార సంఘం పాలక వర్గాల సమయం అయిపోవడంతోనే కొంత రాజకీయంగా ఎవరైతే ఎక్కువ శాతం సహకార సంఘాలకు డైరెక్టర్లు, చైర్మన్లుగా బీఆర్ఎస్ పార్టీకి చెందిన నాయకులు ఉండడంతో కొంత ఎక్కడైతే అనుకూలం లేని ప్రదేశాల్లో అయితే ఇటు ప్రభుత్వం వారి యొక్క పాలక వర్గాలను రద్దు చేయడానికి కొంత ఆరోపణలు ఆ వచ్చినాయనే ఉద్దేశంతోనే రద్దు చేస్తున్నారని బిఆర్ బీఆర్ఎస్ నాయకులు కూడా చెప్తున్నారు. ప్రభుత్వానికి అనుబంధ ప్రభుత్వానికి ప్రస్తుత కాంగ్రెస్ పార్టీకి ఆ అనుబంధంగా లేని ప్లేస్లలో ఎక్కడైతే వారికి కొంత బీఆర్ఎస్ పార్టీ నాయకులు ఉన్న ప్రదేశాల్లో అయితే కావాలనే ఒంటెద్దు పోకడలతో ఇట్లా సహకార సంఘ పాలక వర్గాలు రద్దు చేస్తున్నారు. ఒకవేళ ఇదే సంఘాలను కొనసాగించాలన్నప్పుడు అందరికీ ఒకటే పాలసీ ఉండాలి. కానీ వారికి సహకరించని వారిలో లేదంటే టీఆర్ఎస్ పార్టీకి చెందిన వ్యక్తులు చైర్మన్లుగా ఉన్నారనే దురుద్దేశంతోనే పలు రకాల ఆరోపణలతో రద్దు చేస్తున్నారని ఇటు ప్రస్తుతం ఉన్న చైర్మన్లు కూడా కొంత బహిరంగంగానే విమర్శించిన పరిస్థితి అయితే ఉంది Deepika.
Right Chandrasekhar, thank you.